Welcome to Vision5TV. Tollywood to Kollywood ఎన్నో సినిమాల్లో హీరోయిన్గా, క్యారెక్టర్గా, ఆర్టిస్ట్గా నటించిన సత్తా చాటింది వరలక్ష్మి శరత్ కుమార్. ముఖ్యంగా లేడీ విలన్గా స్టార్ హీరోల సినిమాల్లో అదరగొట్టింది. అయితే ఇటీవల తన ప్రియుడు నిఖిల్ సచ్దేవ్తో ఆమె ఎంగేజ్మెంట్ జరిగిన సంగతి తెలిసింది. అప్పటి నుంచి త్వరలోనే వీరి వివాహం అంటూ సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. తాజాగా వీరి వివాహం ఎక్కడ, ఎప్పుడు జరగబోతుందనే అప్డేట్ అయితే తెలిసింది. తాజా సమాచారం ప్రకారం వరలక్ష్మి శరత్ వివాహంపై జూలై 2న థాయిలాండ్లో చాలా గ్రాండ్గా జరగనుంది. ఇప్పటికే వరలక్ష్మి స్వయంగా తన పెళ్లికి కొంతమంది సినిమా స్టార్లను ఆహ్వానించింది. రీసెంట్గా స్టార్ హీరోయిన్ నయనతారకి కూడా శుభలేఖ ఇచ్చింది వరలక్ష్మి. డెస్టినేషన్ వెడ్డింగ్ గ్రాండ్గా ప్లాన్ చేశారు. కొంతమంది బిగ్గెస్ట్ స్టార్స్ ఈ పెళ్లికి హాజరయ్యే అవకాశం ఉంది. అలానే వరలక్ష్మి తండ్రి శరత్ కుమార్, ఆయన భార్య రాధిక స్వయంగా వెళ్లి ఏర్పాట్లన్నీ చూసుకుంటున్నారు. ఈ వారం వరలక్ష్మి తన పెళ్లికి తెలుగు చిత్రసీమలోని కొంతమంది తారలను ఆహ్వానించబోతుందిగా టాక్. ప్రస్తుతం చెన్నైలో ఈ జంట ప్రీ వెడ్డింగ్ వేడుకలు జరుగుతున్నాయి. వరలక్ష్మి కాబోయే భర్త ముంబైకి చెందిన ఓ వ్యాపారవేత్త, గ్యాలరిస్ట్. ఆయన ముంబైలో ఆర్ట్ గ్యాలరీలో నడుపుతున్నారు. వీరిద్దరూ గత 14 ఏళ్లుగా రిలేషన్లో ఉన్నట్లు సమాచారం. ఇటీవల ఎట్టకేలకు తల్లిదండ్రుల అంగీకారంతో వీరు ఒకటయ్యారు. ఈ ఏడాది మార్చి 1న వీరి ఎంగేజ్మెంట్ జరిగింది. కేవలం అత్యంత సన్నిహితులు, కుటుంబ సభ్యులు ఈ వేడుకలకు హాజరయ్యారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు కూడా చాలా లేట్గా బయటకు వచ్చాయి. ఇక వరలక్ష్మి కెరీర్ సంగతికి వస్తే ప్రస్తుతం సౌత్ సినిమాల్లో చాలా బిజీగా ఉంది ఈ బ్యూటీ. ముఖ్యంగా బాలీవుడ్లో అయితే వరలక్ష్మికి చాలా డిమాండ్ ఉంది. లేడీ విలన్ రోల్లో ఆమె నటనకు ఆడియన్స్ ఫిదా అయిపోతున్నారు. రవితేజ నటించిన క్రాక్, నందమూరి బాలకృష్ణ నరసింహారెడ్డి సినిమాల్లో ఆమె చేసిన నెగిటివ్ రోల్స్కి అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. అలానే కోటబొమ్మాళి పిఎస్ చిత్రంలో ఐఏఎస్ ఆఫీసర్గా కూడా అదరగొట్టింది. ఇక ఈ ఏడాది సంక్రాంతికి రిలీజ్ అయిన హనుమాన్ సినిమాలో హీరో తేజ సజ్జాకే అక్క పాత్రలో వరలక్ష్మి నటించింది. ఇందులో ఇంటర్వ్యూలో వచ్చే ఫైట్ సీన్లో వరలక్ష్మి ఇచ్చి పడేసింది. ఇలా ప్రస్తుతం తెలుగు, తమిళ, మలయాళీ, కన్నడ సినిమాల్లో వరలక్ష్మి ఫుల్ బిజీగా ఉంది.